ఆధ్యాత్మిక ఆలయాల ఖిల్లా మన సిద్దిపేట జిల్లా అని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు అన్నారు. ఒకవైపు అమర్నాథ్, కేదార్నాథ్, అయోధ్యలో అన్నదానాలు నిర్వహించడంతో పాటు దీక్ష సమయంలో వేలాది మంది హనుమాన్ భక్తులకు నలభై ఐదు రోజుల పాటు నిత్యాన్నదానం చేస్తున్న ఘనత సిద్దిపేటకి దక్కుతుందని చెప్పారు. దీనంతటికీ ఓ మూల కారణంగా హనుమాన్ దీక్ష పీఠాధిపతి దుర్గాప్రసాద్ స్వామీజీ ప్రోత్సహిస్తున్నారని కొనియాడారు.
సిద్దిపేట పట్టణంలోని బైరి అంజయ్య గార్డెన్లో హనుమాన్ దీక్ష పీఠాధిపతి శ్రీ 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 దుర్గాప్రసాద్ స్వామివారి గురుపూజోత్సవ కార్యక్రమంలో మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన, మనిషికి దైవస్మరణ, గురుపూజలో ఉన్న సంతృప్తి, ఆనందం ఎందులో ఉండదన్నారు. సిద్దిపేటలో ఏ కార్యక్రమమైనా సిద్ధినిస్తుందని, కోటి హనుమాన్ చాలీసా పారాయణ సంకల్పం సిద్ధించాలని ఆకాంక్షించారు. దుర్గాప్రసాద్ స్వామీజీ కారణ జన్ముడని, హనుమాన్ భక్తుల రూపంలో హనుమంతుడిని విశ్వవ్యాప్తం చేయడానికి ఆయన జన్మించారని కొనియాడారు. ఆయన చేస్తున్న సేవల్లో సిద్దిపేట ప్రాంతానికి ప్రాధాన్యత ఇవ్వడం మన అందరికీ గర్వకారణమన్నారు. ఆ పుణ్యం మన సిద్దిపేటకు కూడా దక్కుతుందన్నారు. ఈ ప్రపంచంలో అత్యధిక హనుమాన్ మాలాధారణ చేసే భక్తులు సిద్దిపేటలోనే ఉన్నారంటూ తెలియజెప్పిన గురూజీ మన దుర్గాప్రసాద్ గురూజీ అని పేర్కొన్నారు. తెలుగు రాష్ట్రాల్లో తెప్పోత్సవం నిర్వహించే ఘనత విజయవాడ తర్వాత మన సిద్దిపేటకే దక్కిందని, అది దుర్గాప్రసాద్ స్వామీజీ వల్లనే సాధ్యమైందన్నారు. పాఠాలు ఎవరైనా చెబుతారని, జీవిత పాఠాలు కొందరే చెప్తారని, ఆ కొందరిలో దుర్గాప్రసాద్ స్వామీజీ ఒకరని అన్నారు. అలాంటి వ్యక్తిని ఒక గురూజీగా భావించి సన్మానించుకోవడం మన అదృష్టమన్నారు. కోటి హనుమాన్ చాలీసా మన సిద్దిపేట నుండి ప్రారంభం కావడం సంతోషమని, ఈ గొప్ప కార్యక్రమంలో అందరం భాగస్వామ్యం కావాలని హరీష్ రావు ఈ సందర్భంగా పిలుపునిచ్చారు.
దుర్గాప్రసాద్ స్వామీజీ గారు కారణ జన్ముడు. తమ జీవితంలో ఏదో ఒక గొప్పదాన్ని సాధించడానికి, అనితర సాధ్యమైనటువంటి దాన్ని సాధించడానికి ఎవరైతే పుడతారో వారిని కారణ జన్ముడు అంటాం. ఇవాళ హనుమాన్ భక్తుల రూపంలో ఆ హనుమంతుడి యొక్క గొప్పతనాన్ని విశ్వజనీతం చేసినటువంటి మహనీయులు మన దుర్గాప్రసాద్ స్వామీజీ గారు. ప్రపంచవ్యాప్తంగా ఈ దీక్ష ఇలా అందరూ తీసుకుంటున్నారంటే దానికి మూల కారణం మన స్వామీజీ గారు. వారి ఆశ్రమం విజయవాడలో ఉన్న మన సిద్దిపేట మీద వారు ఎంతో ప్రత్యేకమైన ప్రేమ అభిమానాలు చూపారు. తెప్పోత్సవం తెప్పోత్సవం అంటే అందరికీ విజయవాడ మాత్రమే తెలుసు. కానీ విజయవాడ తర్వాత కృష్ణానది తీరాన జరిగే తెప్పోత్సవాన్ని మన సిద్దిపేటలోని కోమటి చెరువులో కూడా గత కొన్ని సంవత్సరాలుగా తెప్పోత్సవాన్ని నిర్ నిర్వహిస్తూ వారు మనకు ఆశీస్సులు అందించారు.
ఈ దేశంలోనే అతి ఎక్కువ హనుమాన్ మాల దీక్ష తీసుకునే వాళ్ళు ఎక్కడున్నారంటే అది సిద్దిపేటలో ఉన్నారు అని స్వామీజీ గారు దేశం మొత్తానికి చాటి చెప్పారు. దుర్గాప్రసాద్ స్వామీజీ గారిని ఈ గురు పూజోత్సవ సందర్భంగా వారి పాదాలకు పూజ చేసి వారిని గురువుగా సన్మానించుకోవడం, వారిని ఆరాధించుకోవడం నిజంగా నా పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తూ ఉన్నాను. చాలా సంతోషం. స్వామీజీ గారు మనందరినీ కూడా ఒక మంచి ఆధ్యాత్మిక మార్గంలో నడుపుతా ఉన్నారు.
మానవుడి యొక్క సనాతన ధర్మాన్ని మనం ఎలా రక్షించుకోవాలి, ఎలా ముందుకు వెళ్ళాలి, ఆరోగ్యాన్ని ఐశ్వర్యాన్ని ఎలా కాపాడుకోవాలి అని ఎంతో ఉన్నతగా చెప్పడం మాకు చాలా ఆనందదాయకం. వారు చెప్పినట్టుగా ఏ రాజకీయ నాయకులు ఇలా చెప్పరేమో అని మాకు అనిపిస్తుంది అనమాట. భక్తి ఉంటుంది, దండం పెడతారు, కానీ బొట్టు పెట్టుకుంటారు పెట్టుకోరు. కానీ మన హరీశ్వరరావు గారు బొట్టు పెట్టుకుంటారు, హనుమాన్ చాలీసా పారాయణ చేస్తేనే బయటకు వస్తారు, రామనామం మనసులో స్మరిస్తూ ముందుకు సాగుతారు అని మాకు అనిపిస్తుంది అనమాట. మరి ఈ శుభ సందర్భంగా ఈ సిద్దిపేటలో ఉండేటువంటి ప్రేమ ఏంటంటే, హనుమాన్ దీక్ష మాలాధారణ ప్రారంభమైంది ఉత్తర తెలంగాణలో సిద్దిపేటలో నుంచే ప్రారంభమైంది అని. మరి అట్లాగే ప్రజల మీద అలాగే హరీశ్వరరావు గారి మీద ఉండేటువంటి ప్రేమతో ప్రతి ప్రోగ్రాంకి మేము రావడం జరుగుతుంది అని మరొకసారి విజ్ఞప్తి చేస్తూ, ఈ ఈ సంవత్సరం గురు పౌర్ణమి శుభ సందర్భంగా కోటి హనుమాన్ చాలీసా పారాయణ, కోటి హనుమాన్ దీక్ష మూల మంత్ర జప అనుష్ఠానం, ప్రతి ఇంటింటా ప్రతి వ్యక్తి పారాయణ జప అనుష్ఠానం చేసుకొని శంఖ నిక్షిప్తం చేసుకున్నట్టు ఒక మహాయజ్ఞాన్ని జరిపేటువంటి కార్యక్రమం జరుగుతుంది. లోక కళ్యాణార్థం రాబోయేటువంటి గ్రహాలని మనం అధిగమించడానికి మానవ శక్తి చాలదు కాబట్టి హనుమంతుడే ఈ కలియుగానికి ఆచార్యుడు. హనుమంతుడిని మనం హనుమాన్ చాలీసా రూపంలో, హనుమత్ మంత్ర రూపంలో అందరూ కూడా స్మరించుకోవాల్సిందిగా, శంఖ నిక్షిప్తం చేసుకోవాల్సిందిగా హరీశ్వరరావు గారి ముందు ఈరోజు సంకల్పం జరుగుతుంది. మీ అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు మీ అందరికీ అనేక మంగళాశాసనాలు అందిస్తూ.